మీరు డైట్ పాటిస్తున్నారా? అయితే ఎందుకు ఆలస్యం? ఇప్పుడు మన మాచర్లలో రెయిన్బో బైట్స్ను సంప్రదించండి. మంచి ఆరోగ్యం అనేది రోజు ఉదయం మీరు తీసుకునే మంచి బ్రేక్ఫాస్ట్ మీద ఆధారపడి ఉంటుంది. రెయిన్బో బైట్స్ అందిస్తుంది డ్రై ఫ్రూట్ బాక్స్ ప్యాకేజ్ నెలకు కేవలం 999 రూపాయలు మాత్రమే. అంటే రోజుకి 35 రూపాయలు. మరి ఎందుకు ఆలస్యం? ఇప్పుడే మన రెయిన్బో ఈటీ హెల్త్ షాప్కు వెళ్దాం పదండి. మా address ring road centre, Mandadi road, Macherla. సంప్రదించవలసిన phone number 9398260155.
Welcome to PVR news. ఇల్లు లేని వారు ఈ నెల 31వ తేదీ లోపు తమ పరిధిలోని సచివాలయంలో ఆన్లైన్ చేయించుకోవాలని డిఈఈ బాలాజీ నాయక్, ఏఈ మరియదాసు తెలిపారు. మాచర్లపట్నంలోని హౌసింగ్ కార్యాలయంలో వారు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఇప్పటి వరకు ఇల్లు లేని నిరుపేదలకు రాష్ట్ర ప్రభుత్వం సువర్ణ అవకాశం కల్పించిందని అన్నారు. ఈ అవకాశాన్ని పేద ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. ఈ నెల 31వ తేదీ లోపు నివాస గృహం కోసం దరఖాస్తు చేసుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో వర్క్ ఇన్స్పెక్టర్లు ఆలీ, తేజ, మహేంద్ర, ఎలిసమ్మ పాల్గొన్నారు.
ఇల్లు లేని వారు ఈ నెల 31వ తేదీ లోపు తమ పరిధిలోని సచివాలయాల్లో ఆన్లైన్ చేసుకోవాలని డిఈఈ బాలాజీ నాయక్, ఏఈ మరియదాసు తెలిపారు. మాచర్లపట్నంలోని హౌసింగ్ కార్యాలయంలో వారు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఇప్పటి వరకు ఇల్లు లేని నిరుపేదలకు రాష్ట్ర ప్రభుత్వం సువర్ణ అవకాశం కల్పించిందని అన్నారు. ఈ అవకాశాన్ని పేద ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. ఈ నెల 31వ తేదీలోపు నివాస గృహం కోసం దరఖాస్తు చేసుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో వర్క్ ఇన్స్పెక్టర్లు ఆలీ, తేజ, మహేంద్ర, ఎలిసమ్మ పాల్గొన్నారు.
నాగార్జున సాగర్ విజయపురి సౌత్ లో పవిత్ర కృష్ణా నది ఒడ్డున వెలసిన సాగర్ మాత ఉత్సవాలు ఈ నెల 7, 8, 9 తేదీలలో అత్యంత వైభవంగా నిర్వహించినట్లు ఆలయ విచారణ గురువులు మరియు రెక్టర్ బాలసాగర్ తెలిపారు. ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 8121331917. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. Rainbow ET Health Macherla, Rainbow ET Health Macherla. మా వద్ద అన్ని డ్రై ఫ్రూట్స్ లభించును. ప్రత్యేక మిషన్ల ద్వారా స్నో ఐస్ తయారు చేసి ఇవ్వబడును. మా వద్ద స్నో ఐస్ లో గల రకాలు: banana snow ice, apple snow ice, జామకాయ స్నో ఐస్, పుచ్చకాయ స్నో ఐస్, blueberry snow ice, mango snow ice, orange snow ice మా వద్ద లభించును. మా address: Rainbow ET Health, Macherla, Ring Road Centre, Mandavi Road, Macherla. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 9398260155. పల్నాడు క్రైస్తవులకు గొప్ప శుభవార్త. ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్ ద్వారా బైబుల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబిల్ కాలేజ్ అందిస్తుంది. 100 రోజుల్లోనే పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు. ఈ ట్రైనింగ్ లో బైబిల్లోని 66 గ్రంథాలపై అవగాహన, మిషనరీ చరిత్ర, ప్రసంగ శాస్త్రం వంటి విషయాల గురించి అవగాహన కల్పించనున్నట్లు డైరెక్టర్ బ్రహ్మానాయుడు తెలిపారు. మరిన్ని వివరాలకు 9640434339 మరియు 9848343195 వాట్సాప్ నంబర్లో సంప్రదించాలని సూచించారు. భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, రమా టాకీస్ లైన్, మాచర్ల. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల, లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.